హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి రాజీవ్ యువ వికాసం లోన్స్కి సంబంధించినటువంటి మరొక అప్డేట్ అయితే మనకు ఈరోజు రావడం జరిగింది. ఈరోజు తేదీ 19వ తారీఖు మే నెల 2025. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తాము అని చెప్పేసి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం లోన్స్ సందర్భంగా ఎస్సీ వర్గీకరణని అమలు చేస్తాము అని చెప్పేసి క్లారిటీగా ప్రభుత్వం అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా లబ్ధి పొందేటటువంటి కులాలు 59 కులాలుగా చెప్తున్నారు. 3 గ్రూపులకి 15% రిజర్వేషన్లు అయితే ఈ ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనంగా మనకి కనిపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలని, అసలు ఏంటి ఈ ఎస్సీ వర్గీకరణ, రాజీవ్ యువ వికాసం లోన్స్లో భాగంగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల ఎస్సీలు పొందేటటువంటి లాభాలు ఏంటి అనే పూర్తి వివరాలని కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది నేను మీకు అందించడం జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే, ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను మీకు చూపిస్తున్నాను. రాజీవ్ యువ వికాసంలో ఎస్సీ వర్గీకరణ అమలు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి ఈ రెడ్ కలర్ బాక్స్లో చూడండి, ఎస్సీల నుంచి 1,44,000 అప్లికేషన్లు అయితే వచ్చినట్టుగా ఈ పత్రికా ముఖంగా ప్రభుత్వం చెప్తుంది. రాజీవ్ యువ వికాసం స్కీమ్కి 33 జిల్లాల్లోని ఎస్సీల నుంచి మొత్తం 1,44,800 మంది అప్లై చేశారు. ఇందులో గ్రూప్ 1 నుంచి 9,600 మంది, గ్రూప్ 2 నుంచి 88,900, గ్రూప్ 3 నుంచి 48,271 మంది దరఖాస్తు చేసుకున్నారు. అత్యధికంగా గ్రూప్ 2లో 62.748% జనాభా ఉన్న 18 కులాల నుంచి ఎక్కువ అప్లికేషన్లు వచ్చినట్టు అధికారులు చెప్తున్నారు. ఈ అప్లికేషన్లని 3 గ్రూపులుగా డివైడ్ చేసి ఎస్సీ వర్గీకరణ యాక్ట్ ప్రకారం 3 గ్రూపులకి 1, 9, 5 అంటే మొత్తంగా 15% ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. ఇక్కడ ఈ యొక్క అప్లికేషన్లని 3 గ్రూపులుగా విభజించి ఆ 3 గ్రూపులుగా విభజించినటువంటి వాటికి ఒక గ్రూప్కి 1%, ఒక గ్రూప్కి 9%, ఇంకొక గ్రూప్కి 5% రిజర్వేషన్ అయితే అమలు చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గ్రీన్ కలర్ బాక్స్ని ఒకసారి గమనించినట్టయితే రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకి స్వయం ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రాజీవ్ యువ వికాసం స్కీమ్లో ఎస్సీ వర్గీకరణ యాక్ట్ను అమలు చేయనుంది. ఇంతవరకు ఎప్పుడు ఈ యొక్క యాక్ట్ని అమలు చేయలేదు. మొదటిసారిగా ఈ యొక్క రాజీవ్ యువ వికాసంలోనే ఈ యొక్క యాక్ట్ని అయితే అమలు చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన విధంగా 3 గ్రూపుల్లో 59 కులాలకి 15% రిజర్వేషన్ల ప్రకారం అర్హులని ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్లకి ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లేఖ రాసింది. ఇక్కడ 59 కులాలు అయితే లబ్ధి పొందుతున్నాయి. ఈ 59 కులాలకి 15% రిజర్వేషన్ అయితే అందేటటువంటి అవకాశం ఉంది. ఆ మేరకి ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కలెక్టర్లకి లేఖని రాయడం జరిగింది. స్కీమ్కి ఎస్సీల నుంచి వచ్చిన మొత్తం అప్లికేషన్లని ఈ కులాల వారీగా ఏ కేటగిరీ లోన్లకి ఎంతమంది అప్లై చేశారు, డివైడ్ చేసి ఏ కులం నుంచి ఎంత రిజర్వేషన్ వర్తిస్తుంది అన్న వివరాలు ఎస్సీ వర్గీకరణ చట్టంలో 3 గ్రూపులుగా డివైడ్ చేసిన కులాల జాబితాను కలెక్టర్లకి రాసిన లేఖలో పొందుపరిచారు. వీరికి రాసినటువంటి లేఖలోనే ఎవరెవరికి ఎంత శాతం మేర రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పేసి కలెక్టర్లకి ఈ లేఖ రూపంలో తెలియజేయడం జరిగింది. వర్గీకరణ యాక్ట్ చేసిన తర్వాత ప్రభుత్వం అమలు చేస్తున్న తొలి స్కీమ్ రాజీవ్ యువ వికాసం కావడం విశేషం. నేను ఇదివరకే చెప్పాను, ఇంతవరకు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ యాక్ట్ అనేది అమలు చేయలేదు. రాజీవ్ యువ వికాసం పథకాన్నే మొదటిసారిగా ఇది ఇంప్లిమెంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ యొక్క 59 కులాలు 3 గ్రూపులుగా చేసినటువంటి వీరందరికీ కూడా లబ్ధి జరిగేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఇక అప్లికేషన్ల స్క్రూటినీ ప్రక్రియ అయితే కంప్లీట్ కొన్ని జిల్లాలలో కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని జిల్లాలలో ఈ స్క్రూటినీ ప్రక్రియ చేయడం అయితే జరుగుతుంది. ఆ చేసే క్రమంలో లబ్ధిదారులకి ఈ విధమైనటువంటి మెసేజ్లు కూడా వస్తున్నాయి. సిబిల్ స్కోర్ చెక్ చేసినట్టుగా కొంతమందికి, ఇంకొంతమందికి బ్యాలెన్స్ కట్ అయిపోయినట్టుగా రాజీవ్ యువ వికాసం కోసం అని చెప్పేసి ఇంకా కొంతమందికి ఈ విధంగా మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఈ యొక్క లోన్స్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా ఈరోజు ఈ అప్డేట్ రావడంతో నేను మీకు వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. సో మరేదైనా అప్డేట్ ఉన్నట్టయితే మన ఛానల్లో తప్పనిసరిగా నేను మీకు వీడియోస్ అనేది అందిస్తాను. దీనివల్ల మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.